నెక్స్ట్ ప్రోమోలో అతిథి గౌతమ్ పెళ్లి పందిరిలో కూర్చొని ఉంటారు. అందరూ కూడా అతిథులు కూడా వస్తారు, పెళ్లి చూస్తూ ఉంటారు. పెళ్లి జరుగుతూ ఉంటుంది. గౌతమ్ పెళ్లి పీటల మీద కూర్చొని ఉండగా అతిథిని కూడా తీసుకొచ్చి కూర్చోబెడుతూ ఉంటారు. అహల్య మాత్రం చాలా ఆశ్చర్యపోతూ గౌతమ్ వైపే చూస్తూ ఉంటుంది. అంతలో గౌతమ్ కూడా అహల్యని గమనిస్తూ ఉంటాడు. అతిథి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక పంతులారు, నాయన అమ్మాయి చేతికి కంకణం కట్టు నాయనా అని చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు కూడా గౌతమ్ అహల్య వైపు చూస్తూ ఈ పెళ్లి ఆపమని చెప్తుందేమో అన్నట్లు ఆశగా చూస్తూ ఉంటాడు. కానీ అహల్య మాత్రం బాధపడుతూ మౌనంగా చూస్తూ ఉంటుందే తప్ప ఏం మాట్లాడదు. దాంతో గౌతమ్ తాళిబొట్టు తీసుకుని పైకి లేవడంతో, లేచేవంట్రా, జీలకర్ర బెల్లం పెట్టి తాళి కట్టాలి, కూర్చో అని అవంతిక చెప్తూ ఉంటుంది. అయినా కూడా గౌతమ్ తాళి పట్టుకొని అహల్య వైపు చూస్తూ ఉంటాడు. ఇక అందులో కార్తిక్ కూడా, బామ్మర్ది తాళి కట్టడానికి అంత తొందర ఎందుకు, ముందు మిగతా కార్యక్రమాలు కానీ అని చెప్తూ ఉంటాడు. ఇక గౌతమ్ మాత్రం అహల్య వైపే చూస్తూ ఉంటాడు. గౌతమ్ అహల్య మెడలో తాళి కడతాడా? అందరి సమక్షంలో మరోసారి యామిని వాళ్ళకి సంతకం పెట్టినందుకు అది తిప్పి కొట్టాలనే ఉద్దేశంతో అహల్య మెడలో తాళి కడతాడా, లేక అతిథి మెడలో తాళి కడతాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ తెలుసుకుందాం ఫ్రెండ్స్.